హాయ్ అండి, నమస్తే. నేను శ్రీలత, Porankis kitchen ఛానల్కి స్వాగతం. ఈరోజు మన కిచెన్లో మునక్కాయ నిలవ పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను చూపిస్తానండి. ఎక్కడా స్కిప్ చేయకండి, అప్పుడు మాత్రమే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అంతేకాదు, Porankis kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఈ వీడియోని మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. పదండి వీడియోలోకి.
మనం చేసుకుంటుంది నిలవ పచ్చడి కాబట్టి మునక్కాయలు ఎలా ఉండాలంటే నేను చూపిస్తున్నాను చూడండి, ఇలా ఉండాలండి. కండ బాగా ఉండాలి. ఈ పచ్చడి చాలా రుచిగా ఉంటుంది. అంతేగాని సన్నగా ఉన్న కాయలు తీసుకోకూడదు. గింజ ఇంకా ముదిరిపోతుంది అనే స్టేజ్లో ఉండే కాయల్ని ఎంచుకుని తీసుకోవాలి. ఇలా బాగా లావుగా కండ పట్టిన కాయల్ని తీసుకోవాలి. ఇక్కడ నేను కొన్ని కాయలు తీసుకున్నాను. వీటిని అయితే ముందు శుభ్రపరచుకోవాలి. నీళ్లు పోసి రెండు చేతులతో రుద్దుతూ ప్రతి కాయని చాలా నీట్గా కడిగేసేయాలన్నమాట. ఎంత నీట్గా కడిగితే ఈ పచ్చడి అంతకాలం నిలవ ఉంటుంది. ఎందుకంటే దీనికి పైన ఎక్కువ మునగ చెట్టుకి పురుగు వస్తుందండి. కాబట్టి మనం చాలా బాగా క్లీన్ చేసుకోవాలి. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత ఒక పొడి క్లాత్తో చాలా బాగా తడి అనేది లేకుండా తుడిచేసి ఫ్యాన్ గాలి కింద ఆ తడంతా పోయే వరకు ఆరబెట్టుకోవాలి. మనం నీళ్ళలో వేసి కడిగాం కాబట్టి తడి అనేది అస్సలు ఉండకూడదు. తడి ఉంటే పచ్చడి బూజు వచ్చేస్తుంది. ఇలా నేను వన్ అవర్ పాటు తడంతా పోయే వరకు ఆరబెట్టుకున్నాను. వన్ అవర్ పట్టింది. ఫ్యాన్ గాల్లో మాత్రమే ఆరబెట్టాలి. ముక్కలు చూసారా, మనం కర్రీస్కి కొంచెం పెద్ద సైజు, సాంబార్లో పెద్ద సైజు కోస్తాం, అంతకంటే చిన్న సైజు కోసుకోవాలి. చూడండి, నేను కాస్త చిన్న సైజు టూ ఇంచెస్ ఉంటే సరిపోతుంది. మరీ పెద్దగా ఉంటే ఈ పచ్చడికి బాగోదనమాట. నేనైతే ముక్కలన్నీ ఇదే సైజులో కట్ చేసేసాను. చూడండి, రెడీ అయిపోయినాయి ముక్కలు. ఇప్పుడు మనం పచ్చడి పెట్టేసుకునే ప్రాసెస్ ఏంటో నేను చూపించేస్తాను రండి. అన్ని ముక్కలు కూడా ఇలా చిన్నగానే కట్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, నేను కొలతకి చెప్తున్నాను, పక్కా కొలతలు అనమాట. మీరు ఇలాగే పెట్టుకోండి, పచ్చడి చాలా బాగుంటుంది. మునక్కాయ ముక్కలు కిలో ముక్కలు అయ్యాయండి. మెజర్ చేయాలి. మెజర్ చేస్తే కిలో ముక్కలు అయ్యాయి. కిలోకి వన్ ఫిఫ్టీ గ్రామ్స్ పొట్టు ఒలిచిన వెల్లుల్లి రెబ్బలు తీసుకోవాలి. నాలుగు వందల గ్రాముల పప్పు నూనె, నువ్వు పప్పు నూనె తీసుకున్నాను నేను. చింతపండు చూడండి, ఇక్కడ వన్ కేజీ ముక్కలకి నేను చింతపండు టూ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నాను. అలాగే ఈ కారం ఎండు కారం అనమాట. మిరపకాయలు తీసుకొచ్చి ఎండలో పెట్టి పట్టించిన కారం వన్ ఫిఫ్టీ గ్రామ్స్. అదే మీరు త్రీ మ్యాంగోస్ అలా తీసుకున్నారనుకోండి, ఘాటు తక్కువ ఉంటుంది కాబట్టి టూ హండ్రెడ్ గ్రామ్స్ వేసుకోండి, ఇష్టమైన వాళ్ళు, ఎక్కువ తినేవాళ్ళు. కల్లుప్పు కూడా వన్ ఫిఫ్టీ గ్రామ్స్, మెంతులు రెండు స్పూన్లు. ఈ వెల్లుల్లి ఒక ఫిఫ్టీ గ్రామ్స్ వరకు పొట్టు తీయనవసరం లేదు, మిగిలిన అన్నీ పొట్టు తీసేయాలి. ఇలా అన్నీ రెడీ చేసి పెట్టుకోవాలన్నమాట. చూసారా, ఒక్కొక్కసారి చెప్తున్నాను నేను. చింతపండు ఒక్కటి మాత్రమే రెండు వందల గ్రాములు. ఈ చింతపండుని విడివిడిగా తీసి ఎక్కడ పెంకు, పిక్క, అలాగే పీచు లేకుండా నీట్గా చేసుకొని ఈ చింతపండుని వేడి నీళ్ళల్లో కొంచెం సేపు ఉడికించాలి. ఆ తర్వాత దాని నుంచి గుజ్జు తీసి రెడీగా పెట్టుకోవాలి. ఎంత గుజ్జు వస్తే అంత గుజ్జు. మరి ప్రాసెస్ చూద్దాం రండి.
చింతపండుని ఇలా వేసి వేడి నీళ్ళల్లో, బాగా మరిగిన నీళ్ళలో వేసాను. ఐదు నిమిషాల తర్వాత దీనిలో నుంచి చక్కగా గుజ్జు తీసి దాన్ని ఉడికించుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి అడుగు మందం ఉన్న కడాయి పెట్టాను. దానిలోకి రెండు స్పూన్ల మెంతులు వేస్తున్నాను. ఈ మెంతుల్ని దోరగా చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు, గుమగుమలాడే స్మెల్ వచ్చే వరకు వేయించుకోవాలి. పచ్చడి చాలా బాగుంటుందన్నమాట. ఇక్కడ చూడండి, కలర్ చేంజ్ అయిపోయాయి కదా, ఒక బౌల్లోకి తీసుకొని చల్లారాక మిక్సీలో వేసుకోవాలి. ఇక్కడ ఆయిల్ నేను చెప్పాను కదా, ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ నువ్వు పప్పు నూనె తీసుకున్నాను. ఇప్పుడు ఇందులో నుంచే మునక్కాయలు వేయించుకోవడానికి ఎంత నూనె పడుతుందో అంతా వేసుకోవాలి. కొంచెం కొంచెం ముక్కలు వేసుకుంటూ వేయించుకుందాం. మనం కిలో ముక్కలు తీసుకున్నాం కాబట్టి సుమారుగా మనం తీసుకున్న నాలుగు వందల గ్రాముల్లో మూడు వందల గ్రాములంత ఆయిల్ వేసేసుకున్నాను. దీనిలో మనం రెడీగా కట్ చేసి పెట్టుకున్న మునక్కాయ ముక్కలు ఆయిల్కి పట్టినన్ని వేసుకుంటూ దోరగా వేయించుకోవాలండి. ఫస్ట్ ఆయిల్ బాగా వేడవనివ్వాలి. వేడైన తర్వాత సిమ్ నుంచి మీడియం మధ్యలోకి టర్న్ చేసుకోవాలి. మరీ ఎక్కువ ఫ్లేమ్ మీద వేయించకూడదు. స్లోగా దగ్గరే ఉండి చక్కగా నేను చూపిస్తాను చూడండి. కొంచెం మునక్కాయ వడిలిపోతుంది అన్న స్టేజ్లో తీసేసుకోవాలన్నమాట. ఇలా దగ్గరే ఉండి కలుపుకుంటూ వేయించుకోవాలి. మునక్కాయలు ఎక్కువ వేగాయనుకోండి విడిపోతుంది ముక్క. కాబట్టి జాగ్రత్తగా చూసుకొని నేను ఇక్కడ చూపించిన విధంగా కొంచెం ముక్క వడిలింది చూడండి. ఇలా ఇంకొక నిమిషం పాటు వేగితే సరిపోతుంది. లైట్గా వడులుతూ ఉంది కదా, మీకు తెలిసిపోతుంది అనమాట. ఇంకొంచెం ఈ గ్రీనరీ పోయి కొంచెం కలర్ చేంజ్ అవుతుంది అనగా తీసేసుకోవచ్చు. ఎందుకంటే కలర్ చాలా గ్రీన్గా ఉంది, కొంచెం వడబడుతుంది కదా. ఈ స్టేజ్లో మనం ఖచ్చితంగా thirty seconds to one minute వరకు వేయించుకోవచ్చు. ఇలా కలుపుకుంటూ దగ్గరే ఉండి వేయించుకోవాలండి. అసలు ఈ పచ్చడి కంప్లీట్ అయ్యే వరకు ఎక్కడ కూడా తడి అనేది ఇంకా తగలకూడదు. గెరిటెలు, అలాగే మనం ఇప్పుడు వేయించుకోవడానికి పెట్టిన ఈ మూకుడు ఏది కూడా తడి ఉండకూడదు. ఇప్పుడైతే చూడండి చాలు, ఇలా వేగితే సరిపోతుంది. నాకు మొత్తం మీద మూడున్నర నిమిషాలు పట్టిందండి ఇవి వేయించడానికి. ఇప్పుడు తీసేసి వేరే బౌల్లో వేసేసుకుంటున్నాను. ఇలాగే ఈ ముక్కలన్నీ వేయించేసుకోవాలి. కలర్ చూసారు కదా, కొంచెం ముక్క వడిలినట్టు ఉంటుంది కానీ ముక్క చెదరకూడదు. అది బాగా గుర్తుపెట్టుకోండి. ఎక్కువ వేగితే ముక్క చెదిరిపోతుంది. అలా చెదరకుండా జాగ్రత్తగా దగ్గరే ఉండి చెక్ చేసుకుంటూ వేయించుకోవాలి. అప్పుడు పచ్చడి అనేది ఎక్కువ కాలం నిలవ ఉంటుంది. అది బాగా గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఈ ముక్కలు తీసేసిన తర్వాత మిగిలిన ముక్కలు కూడా రెండు మూడు సార్లుగా వేసుకుని చక్కగా వేయించేసుకోవాలి. నేను లాస్ట్ ఇంకా మిగిలిన ముక్కలు కూడా వేసేసాను. ఇవి వేగుతూ ఉంటాయండి. ఇవి వేగేలోపు మనం మరొక పని చేయాలి. రాక్ సాల్ట్ తీసుకున్నాం కదా మనం, కల్లుప్పు లేదా దొడ్డుప్పు ఒక హాఫ్ అన్ అవర్ పాటు బాగా మంచి ఎండలో ఎండబెట్టాను. ఈ ఉప్పు వన్ ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకున్నాం కేజీ ముక్కలకి. ఈ ఉప్పుని మనం మిక్సర్ జార్లో వేసుకుని మెత్తగా పట్టుకుందాం, ఎందుకంటే కరిగిపోతుంది త్వరగా పచ్చళ్ళలో.
అలాగే వెల్లుల్లి కూడా వన్ ఫిఫ్టీ గ్రామ్స్లో హండ్రెడ్ గ్రామ్స్ మాత్రమే మెత్తగా మిక్సీలో పట్టుకొని ఉంచుకోవాలి. ఇక్కడ చింతపండు చూడండి, గుజ్జు తీసి స్టవ్ మీద పెట్టాను నేను. సిమ్లోనే దాదాపు ఐదారు నిమిషాల పాటు కుక్ చేయాలన్నమాట. ఎంత బాగా కుక్ అయితే ఇది పచ్చడి అంత బాగా నిలవ ఉంటుంది, అంత రుచిగా ఉంటుంది. ఎందుకంటే ఈ చింతపండు గుజ్జులో మనం వాటర్ వేసి తీసాం కాబట్టి ఖచ్చితంగా బాగా కుక్ అవ్వాలన్నమాట. ఇప్పుడు ఆయిల్ చూడండి, మిగిలిన ఆయిల్ అంతా ఈ ప్యాన్లో వేసేస్తున్నాను. వేసేసి తాలింపు వేద్దాము. ఆయిల్ వేడయ్యేలోపు చింతపండు కూడా చూడండి ఒకసారి బాగా కుక్ అయిపోయింది, ఉడికిపోతూ ఉంది కదా. ఇలా ఉడకాలన్నమాట. జాలి గిన్నెలో వేసి చక్కగా ఇలా గుజ్జు తీసుకొని మళ్ళీ ఇలా ఉడికించుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ఆయిల్ అయితే బాగా వేడైపోయిందండి. దీనిలోకి నేను ఆవాలు మరీ సన్నగా కాకుండా కొంచెం లావావాలు తీసుకొని మూడు స్పూన్ల ఆవాలు వేస్తున్నాను. ఫ్లేమ్ని సిమ్లోకి టర్న్ చేసేసుకున్నాను. ఎండుమిర్చి కూడా ఒక పది ఎండుమిర్చి రెండు ముక్కలుగా కట్ చేసి వేసాను. చాలా బాగుంటుంది అనమాట. తాలింపులో ఎండుమిర్చి ఎక్కువ వేసుకుంటే ఈ మునక్కాయ నిలవ పచ్చడి చాలా బాగుంటుంది. అలాగే నేను ఒక ఫిఫ్టీ గ్రామ్స్ వెల్లుల్లి పక్కకు పెట్టాను కదా, వాటిని కొంచెం లైట్గా క్రష్ చేసి వేశాను. అలాగే ఏడెనిమిది రెబ్బల కరేపాకు బాగా వాష్ చేసిన తర్వాత పూర్తిగా ఆరిపోవాలి, తడి అనేది లేకుండా ఉండాలి. అలా చేసిన కరేపాకుని అది కూడా వేసేసాను. ఇప్పుడు చక్కగా ఇలా వేగుతూ ఉంది కదా, వేగుతూ ఉన్నప్పుడే ఇంగు కూడా వేసుకోవాలండి. నేను ఒక వన్ స్పూన్ వరకు వేస్తున్నాను, ఎందుకంటే వెల్లుల్లి మనం మిక్సీ పట్టి కూడా వేస్తాం కాబట్టి, తాలింపులో కూడా వేసాం కాబట్టి నేను వన్ స్పూన్ వేస్తున్నాను. ఇష్టమైన వాళ్ళు మూడు స్పూన్ల వరకు వేసుకోవచ్చండి. వెల్లుల్లి కూడా వేసి అయినా కూడా వేసుకుంటామన్నా కూడా ఇంగు వేసుకోవచ్చు, బాగుంటుంది, ఏం కాదు. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేస్తాను. ఇది పూర్తిగా చల్లారాలి, తాలింపు పూర్తిగా చల్లారాలి, అప్పటి వరకు వెయిట్ చేద్దాం. ఇప్పుడు చూడండి, ఒక అర్ధ గంట తర్వాత చింతపండు గుజ్జు అనేది చల్లగా అయిపోయింది. నేను చేతితోనే పట్టుకున్నాను కదా, ఎక్కడ వేడి అనేది లేదు, పూర్తిగా చల్లారిపోయిందనమాట. ఇప్పుడు మనం పచ్చడి ఇంకా కలిపేసుకోవచ్చు. అలాగే ఒక బేషన్ తీసుకోవాలండి, వెడల్పాటి బేషన్ తీసుకోవాలి ఇవన్నీ కలుపుకోవడానికి. దానిలోకి ఈ చింతపండు గుజ్జు మొత్తం వేసేసుకోవాలి. ఒకటి గుర్తుపెట్టుకోండి, అన్నీ చల్లారిపోవాలి, తాలింపు చల్లారిపోవాలి, చింతపండు గుజ్జు చల్లారిపోవాలి. ఇప్పుడు మనం మిక్సర్ జార్లో వేసుకొని మెత్తగా పట్టుకున్నాం కదా, అప్పుడైతే తొందరగా కరిగిపోతుంది పచ్చళ్ళు. ఈ ఉప్పు మొత్తం ఈ చింతపండు గుజ్జులో వేసేసుకోవాలి. అలాగే కారం కూడా వేసేసుకోవాలి, వన్ ఫిఫ్టీ గ్రామ్స్ కారం. అలాగే మెంతులు రెండు టేబుల్ స్పూన్ల మెంతులు తీసుకుని వేయించుకుని పౌడర్ చేసుకున్నాం కదా, ఆ పౌడర్లో రెండు టేబుల్ స్పూన్ల పౌడర్ వేసేసుకోవాలి. చూసుకుని వేసుకోవాలండి, మెంతు పౌడర్ మాత్రం రెండు టేబుల్ స్పూన్లు సరిపోతుంది. అలాగే పసుపు ఒక టేబుల్ స్పూన్ వేసుకోవాలి, మంచి పసుపు.
ఇప్పుడు వెల్లుల్లి రెబ్బలు మనం పలుకుగా పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ కూడా వేసేసుకోవాలి. మెత్తగా పట్టకూడదండి, కొంచెం పలుకుంచి పట్టుకుంటే పచ్చడి బాగుంటుంది, కమ్మగా ఉంటుంది. ఇప్పుడు ఇవన్నీ కూడా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. అన్నీ చక్కగా మిక్స్ అయిపోవాలన్నమాట. మంచి గరిటెతో, ఎక్కడ తడి లేని గరిటెతో కలుపుకోవాలి. అయితే ఇక్కడ మీరు ఒకటి బాగా గుర్తుపెట్టుకోవాలి, ఉప్పు కారం ఇవి రెండే అటు ఇటు అవుతూ ఉంటాయండి. కారం మాత్రం నేను ఎండు కారం తీసుకున్నానని చెప్పాను కదా, గుంటూరు మిర్చి. ఆ కారం నేను వన్ ఫిఫ్టీ గ్రామ్స్ వేసుకున్నాను. మీరు బయట కారం కొని కానీ త్రీ మ్యాంగోస్ కానీ వేసుకుంటే కారం మీకు సరిపోదనమాట, ఘాటు. కాబట్టి కొంచెం ఎక్కువ వేసుకోండి చూసుకొని మూడవ రోజు. ఇప్పుడు చూడండి, ఇలా మొత్తం కలిపేసిన తర్వాత పూర్తిగా చల్లారిన తాలింపు చూడండి. నేను ఇలా చేత్తో పట్టుకున్నాను, వేలు పెట్టి కూడా మీకు చూపిస్తున్నాను చూడండి. ఇంత చల్లారాలి, అసలు వేడి అనేది ఉండకూడదండి. వేడి ఉంటే పచ్చడి పాడైపోతుంది, అదొక రకమైన స్మెల్ వచ్చేస్తుంది, టేస్ట్ ఉండదు. అన్నీ చల్లారిన తర్వాతే కలుపుకోవాలి. ఈ తాలింపు ఇందులో వేసుకున్న తర్వాత ఇప్పుడు మరొకసారి బాగా కలవాలన్నమాట. ఇవన్నీ చింతపండు గుజ్జు, కారాలు, ఉప్పులు, వెల్లుల్లి పేస్టు, మనం వేసిన మెంతు పౌడరు, పసుపు, ఇవన్నీ ఈ తాలింపులో బాగా కలవాలి. ఎంత బాగా కలిపితే అంత రుచి వస్తుంది. అంతేకాదు, మనం ఇలా తాలింపు వేసిన తర్వాత కలుపుతున్న కొద్దీ కలర్ కూడా బాగా వస్తుందండి. ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న మునక్కాయ ముక్కలు కూడా వేసేసుకోవాలి. ఈ ముక్కలు వేసేసిన తర్వాత చేత్తోనే కలుపుకోవాలి కాబట్టి చేతికి ఎక్కడ తడి లేకుండా చూసుకోండి. ఈ పని మొదలుపెట్టిన దగ్గర నుంచి అసలు ఎక్కడ తడి లేకుండా చూసుకోవాలి. చేత్తో చక్కగా కింద నుంచి ఈ పచ్చడంతా ఈ ముక్కలకు పట్టేలాగా కలపాలి. కలిపే విధానంలోనే ఈ పచ్చడి టేస్ట్ అనేది ఆధారపడి ఉంటుంది. ఎందుకంటే మనం కలిపేటప్పుడు ముక్క చెదరకూడదు, అసలు ముక్క చెదరకుండా కలుపుకోవాలి, బాగా గుర్తుపెట్టుకోండి. అందుకే ఇలా తిరగేస్తూ చక్కగా చేత్తో పిసక్కుండా ఈ పేస్ట్ మాత్రమే ఈ ముక్కలకు పట్టేలాగా బాగా కలిపేసి చక్కగా ఒక పక్కన పెట్టుకొని మూడో రోజు నుంచి ఎంజాయ్ చేయండి. మూడవ రోజుకి ఈ పచ్చడి రెడీ అయిపోతుందండి. చక్కగా ఊరి ఉంటుంది. అప్పుడు టేస్ట్ చేసి అవసరమైతే కొంచెం ఉప్పు కారం కావాలంటే కలుపుకోవాలి.
చూసారు కదండి, మరి నా స్టైల్లో మునక్కాయ నిలవ పచ్చడి ఇలాగే ప్రిపేర్ చేసుకోండి. నేను పక్కా కొలతలతో చూపించాను. ఎందుకంటే ఈ కొలతలతో గనక మీరు చేసుకుంటే ఉప్పు సరిపోతుంది, కారం సరిపోతుంది, పులుపు సరిపోతుంది. ఇవి మూడు సరిగ్గా సరిపోయాయనుకోండి పచ్చడి నిలవ ఉంటుంది, కమ్మగా ఇంట్లో అందరూ తింటారు. మరి మీకు నచ్చితే ఈ వీడియో తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నప్పుడు బెల్ ఐకాన్ కనుక క్లిక్ చేస్తే ఆల్ అనే ఆప్షన్ వస్తుంది. అది కనుక క్లిక్ చేస్తే రెగ్యులర్గా నేను ఏ వీడియోస్ పెట్టినా మీ ఫోన్కి నోటిఫికేషన్గా వచ్చేస్తాయి. మరి thanks for watching. నమస్తే.